ఎన్టీఆర్ జిల్లా నూర్ భాషా సంఘానికి వైస్ ప్రెసిడెంట్గా షేక్ సైదుల్ని నియమిస్తున్నట్లు టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి కె నాగుల్ మీరా ఆదేశాలతో టీడీపీ రాష్ట్ర బీసీ నాయకులు గుర్రంకొండ, ఎన్టీఆర్ జిల్లా నూర్ భాషా సంఘం ప్రెసిడెంట్ కాజా రహమతుల్లా, జనరల్ సెక్రటరీ కాసిం షరీఫ్ తెలిపారు. బుధవారం 46వ డివిజన్ అధ్యక్షులు డి ప్రభుదాస్ ఆధ్వర్యంలో గుర్రంకొండ ఆఫీసులో నియామకం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నూర్ భాషా సంఘానికి ఎన్నో సేవలు చేయబట్టే షేక్ సైదుల్ని నియమించడం జరిగిందని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఇంకా ఆయన ముందు ముందు మరెన్నో పదవులు పొందాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ సీనియర్ నాయకులు నాగోతి రామారావు, పోతినేటి లోకేష్, డివిజన్ సెక్రటరీ డి శ్రీనివాసరావు, పాలవాయి దాసు, సాదిక్, రాము, హర్షద్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ స్టేట్ నూర్బాస్ సంఘం ఆధ్వర్యంలో పనిచేస్తున్నటువంటి ఎన్టీఆర్ జిల్లా నూర్బాస్ సంఘం వారికి, దాని అధ్యక్షులుగా ఉన్నటువంటి మా కాజా అన్న గారికి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. కార్యవర్గంలో మా మిత్రుడు సైదులు గారిని ఉపాధ్యక్షులుగా తీసుకున్నందుకు వారి సేవలు సంఘానికి ఇక ముందు ఉపయోగపడతాయని చెప్పి, సంఘానికి అండదండలుగా ఉంటారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వారు వారి కుటుంబాలు గత 30 ఏళ్ల నుంచి తెలుగుదేశం పార్టీకి అంకిత భావంతో పనిచేస్తున్నారు. వారు ఈ సేవలను ముందు కూడా కులానికి ఎక్కువగా అందించాలని చెప్పి తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి నిర్వహించిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
రోజు 46వ డివిజన్ మాజీ కార్పొరేటర్ గారు గుర్రం కొండ గారి ఆధ్వర్యంలో మరి ఒక మంచి వ్యక్తిని పదవి ఇచ్చి సత్కరించడం జరుగుతుంది. అదేవిధంగా సైదులు గారిని ఈరోజు ఎన్టీఆర్ జిల్లా ఉపాధ్యక్షులుగా నియమించినటువంటి మా కాజా గారికి, అలాగే ఈ ఒక్క పదవి పొందే విధంగా సహకరించిన కొండా గారికి, అలాగే డివిజన్ పెద్దలందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. మరి సైదులు గారి గురించి ముందే చెప్పారు. సైదులు గారు మంచి పర్సన్. అతను అలాంటి వారు మనం ఈ బాధ్యతలు ఇస్తే ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎన్నిటికో తోడ్పడతారని, వాళ్ళ ఫ్యామిలీలు కూడా గత 25-30 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కానీ ఏ కార్యక్రమం ఉన్నా చురుగ్గా పాల్గొంటూ వాళ్ళు ఎప్పుడు కూడా చొరవ తీసుకుంటూ ఉంటారని, అలాంటి వారికి ఇలాంటి మంచి పదవి ఇవ్వడం చాలా అభినందనీయం. గుర్రం కొండ గారికి, కాజా గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తాను.
ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నూర్ భాషా సంఘం ఉపాధ్యక్షులుగా అవసరమైన, ఖచ్చితమైన, కఠినమైన వ్యక్తి అయినటువంటి సూపర్ స్పెషాలిటీ టైప్లో పనిచేయగల శక్తి గల దమ్మున్న ధైర్యం ఉన్న వ్యక్తిని మా 46వ డివిజన్ టీడీపీ మాజీ కార్పొరేటర్ గారు తీసుకొచ్చి మా సంఘానికి అప్పచెప్పినందుకు వారికి హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటున్నా. అలాగే మా ఇక్కడికి విచ్చేసినటువంటి మా సెక్రటరీ గారు, డివిజన్ ప్రెసిడెంట్ ప్రభు గారు, అలాగే ప్రసాద్ గారు, అలాగే 46వ డివిజన్, 47వ డివిజన్ కార్పొరేటర్ మా ప్రస్తుత అధ్యక్షులు రామారావు గారు, అలాగే కస్టర్ ఇన్ఛార్జ్ మన లోకేష్ గారు, పోతినేని లోకేష్ గారు, అలాగే అర్షద్ గారు, ఇక్కడ ఇచ్చేసినటువంటి సోదరులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈరోజు ఈ సమావేశం ఏంటంటే, ఈ విజయవాడ అంబాపురం మండలం, అంబాపురం రూరల్ మండలంలోని ఒక వ్యక్తిని మా కమిటీలో తీసుకున్నటకు నిర్ణయించగా, అందుకు డైనమిక్ లాంటి మా సైదులు గారు నేను పనిచేస్తా, నేను ఉంటా అని ముందుకొచ్చారు. వారు ఎల్లవేళలా మా సంఘానికి సహాయపడగలరని నమ్మి అతనికి ఈరోజు ఉపాధ్యక్షులుగా పదవిని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇక నుంచి మండలాల్లోని, నియోజకవర్గాల్లోని, కృష్ణా జిల్లా అంతా కూడా పర్యటన చేయటకు మాతో సహకరిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మరి ఈ డివిజన్ అధ్యక్షులు మరియు ప్రభు గారు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నమస్కారం తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నన్ను నమ్మి ఈ పదవి ఇచ్చినందుకు నేను మనస్ఫూర్తిగా నా సాయశక్తులతోటి అందరికీ ఉపయోగపడేటట్టుగా అందరికీ మంచిగా పనిచేస్తానని కోరుకుంటూ అందరికీ నమస్కారం.
Like, subscribe and press the bell icon for new updates.